అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అమలాపురం పార్లమెంట్ స్థాయిలోని నిర్వహించిన అన్నా క్యాంటీన్ 500 రోజులు పూర్తయిన సమీపంలో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ 500 రోజులకి 500 రోజులు పూర్తి అవ్వడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఆనాడు chandrababu నాయుడు గారు కూడా ఆయన ఆలోచన కూడా ఈ విషయం మీద ప్రతి ప్రతి పేదవాడికి 5 రూపాయలకే భోజనం లభించే విధంగా ఆ రోజున అన్నా క్యాంటీన్ స్థాపించడం జరిగింది. కానీ ప్రతి మున్సిపాలిటీలోని ప్రతి మండలంలోని ఖచ్చితంగా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని ఆయన ఆలోచన. కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ అనే పదంని తీసి పూర్తిగా తీసేయడం కూడా జరిగింది. ఆనాడు చెప్పాం, పేదవాడికి మనం పెడుతున్నాం, 5 రూపాయలకే భోజనం కల్పిస్తున్నాం, దాంట్లోనే ఏమి ఇబ్బంది అంటే ఆ రోజుని కూడా ఈ ప్రభుత్వం చూసింది ఏంటంటే దీన్ని కానీ కొనసాగిస్తే chandrababu నాయుడు గారికి ఏదో మేలు కలుగుతుంది, chandrababu నాయుడు గారికి పేదల్లోని వాళ్ళు ఈయన మీద ఒక అభిమానం ఉంటుందని ఏకైక కారణంతో ఆనాడు తీసేయడం జరిగింది. కానీ ఏదైనా సరే మేమందరం కూడా బాధ్యతగా తీసుకుని చాలా చోట్ల నియోజకవర్గం స్థాయిలో అయినా మండలం స్థాయిలో అయినా చాలా వరకు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా బాధ్యత తీసుకుని పెట్టడం జరిగింది. చాలా చోట్ల 500 రోజుల కన్నా సంవత్సరం కూడా పూర్తయిన సందర్భంగా జరిగిన సందర్భం ఉన్నాయి. ఎప్పుడైనా chandrababu నాయుడు గారు తీసుకున్న ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ఉన్నామని, అదేవిధంగా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి రావడం కూడా జరిగింది. ఆయన కూడా ఇద్దరు కలిపి కూడా రేపన్నాడు సంక్షేమ పథకాలైనా సరే లేకపోతే ప్రజల గురించి అభివృద్ధి అయినా సరే ముందుకు తీసుకెళ్తారని మా అందరికీ కూడా ఇక్కడ పూర్తి నమ్మకం కూడా ఉందని చెప్పి కూడా తెలియజేసుకున్నా. ఏదైనా సరే ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ, మీరందరూ సహకరించిన నా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా.
నా పేరు అనిల్ కుమార్ అండి. మాది కొమరగిరిపట్నం. మేము అమలాపురం వర్క్ వస్తూ ఉంటాం తాపి పనికి. నేను తాపి మేస్త్రిని. మేము ఇంటికాడ నుంచి వచ్చేటప్పటికి క్యారేజ్ లేట్ అవుతే మేము 5 రూపాయల క్యాంటీన్ అన్న క్యాంటీన్కి వస్తామండి ఇక్కడికి. మాకు దీనివల్ల చాలా ప్రయోజనం ఉంటుందండి. పొద్దుటే క్యారేజ్ అవ్వదు. మేము పొద్దుటే పనికి రావాలంటే 8ంటికి రావాలి. అందుకని మేము త్వర త్వరగా వచ్చేస్తాం. పని దగ్గరికి వచ్చేటప్పుడు 9 అవుతుందండి. ఇక్కడ పని చేసిన తర్వాత మళ్ళీ బయట తినాలంటే చాలా డబ్బులు అవుతాయండి. 100 రూపాయలు తీసుకుంటారు ప్లేట్కి. మేము ఇక్కడ అన్న క్యాంటీన్కి వచ్చి
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.